N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. మీరు చూస్తున్నది N K twenty four T V calendar say no drugs. ముఖ్యంగా దీని ముఖ్య లక్ష్య ఉద్దేశం ఏమిటనగా యువత చాలా చాలా చెడిపోవడానికి కారణము. దీంతో కొంచెమన్నా ఒక దారిలోకి వస్తారని N K twenty four T V channel ద్వారా ఈ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను వారు లే పొద్దున లేచిన నుండి సాయంత్రం వరకు ఏం చేస్తున్నారో అబ్జర్వేషన్ ఉండాలి. పిల్లలు తల్లిదండ్రులు అబ్జర్వేషన్ చేయాలి. కాలేజీకి పోయే పిల్లడు కాలేజీకి పోతాండా సినిమాకు పోతాండా అని కూడా ఆలోచించి చూడాలి. పోయి కాలేజీలో సార్ని అడగాలి, మా మా బాబు ఎంత చదువుతాండు, ఎట్లా చదువుతాండు, ఏంటిది అని అడగాలి, తెలుసుకోవాలి. ముఖ్యంగా పిల్లలను తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఒక పన్నెండు పది పదో పది సంవత్సరాల పిల్ల బాబు ఇరవై ఇరవై సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రుల కంట్రోల్ ఉండేటట్టు చూసుకోవాలని మా యొక్క క్యాలెండర్ ముఖ్య ఉద్దేశం. Say drugs the ఈ Say no drugs దీనికి కట్టుబడి ఉండేలా చూడాలి.
Say no drugs.
పిల్లలను కట్ అలవాటు కాకుండా చూసుకోవాలి మీరు తల్లిదండ్రులు. ముఖ్యంగా నేను చెప్తున్నా మా క్యాలెండర్ ద్వారా. అందరికీ ధన్యవాదాలు, శుభదినం.